ఎందుకంటే చాలా బీద వాళ్ళు సార్ ఇక్కడ. ఒక నిమిషం.
మీ ఇళ్ళ జోలికి రారయ్యా. ప్లేస్ ఎంత ఉందో అంత చేస్తుంది. ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలి తప్ప అట్లా పిచ్చి పిచ్చిగా చేసే పరిస్థితి
కొని సంపాదించుకొని చేసుకునే వాళ్ళు సార్.
సార్ వాళ్ళు 4 రోజుల కింద వచ్చినారు. అప్పటి నుంచి సరిగా నిద్ర లేదు, భోజనం లేదు.
ఇక్కడ మేదరగ వీధిలో నుంచి కూడా ఈ మార్కెట్ వైపున వెళ్ళేటువంటి ప్రజలకి వెహికల్స్ అన్నింటికి కూడా ఇబ్బంది లేకుండా పెద్ద బ్రిడ్జి మీద దాటిపోకుండా ఇక్కడికి వించి వెళ్ళాలి. ఇంతకుముందు ఇక్కడ రైల్వే గేటు ఉండే, 197వ గేట్ అంటారు దాన్ని. ఆ గేటు ఉండే, కరోనా సమయంలో దీన్ని మూసేశారు అని చెప్తున్నారు. మూసేసిన తర్వాత చాలా మందికి ఇబ్బంది. మీరు చూసారు, అక్కడెక్కి ఇక్కడెక్కి పోయి అప్పటికి ఈ రైల్వే గేటు మీద సురక్షితం కాకుండా భయానక పరిస్థితి ఉంది. దీన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైల్వే జిఎం గారిని కలిసి మిగతా వాళ్ళని కలిసి రిక్వెస్ట్ చేస్తే ఇంజనీర్లందరూ కూడా ఇక్కడ నా పక్కన రైల్వే ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్ ఉన్నారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మిగతా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఆర్ఎన్బి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లాస్ట్ టైమే ఒక నెలన్నర కిందట దీన్ని ఎలా చేయాలని డిజైన్స్ అన్ని కొంత తయారు చేసుకున్నారు. ఫీజిబిలిటీ అంటే సాధ్యాసాధ్యాలని, పని చేయడంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అంచనా వేయడానికి ఈరోజు మళ్ళీ ఒకసారి అందరూ కూర్చున్నాం. దీంట్లో డెఫినెట్గా కొన్ని ఇబ్బందులను ఐడెంటిఫై చేస్తా ఉన్నారు. ఈ ఇబ్బందుల్ని అధిగమించడం ఎలా అన్న దాని మీద సుదీర్ఘంగా చర్చిస్తాం ఈరోజు అంతా కూడా. తప్పనిసరిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రైల్వే అండర్ పాస్ ని, రైల్వే బ్రిడ్జిని వేసి తీరాలా అనే పట్టుదలగా ఉన్నాం. వీలైనంత తొందరగా పనులు మొదలు పెట్టడానికి సాధ్యాసాధ్యాలను వెతుకుతా ఉన్నాం. తప్పనిసరి ఇది వేస్తే టౌన్లో నుంచి మార్కెట్ యార్డుకు పోవడానికి, లేదా ఫ్యాక్టరీల్లోకి వెళ్ళడానికి, లేదా ప్రజలు ఈ వైపు నుంచి ఆ వైపు, ఎందుకంటే ఊరిని నెట్ట నిలువున రెండు రకాలుగా రెండుగా చీలుస్తుంది ఈ రైల్వే ట్రాక్ అన్నది. ఈ వైపు ఊరు, ఆ వైపు ఊరు ఉంది. ఇటు నుంచి అటు పోవడానికి ఒక బ్రిడ్జ్ తప్ప, పైన బ్రిడ్జ్ తప్ప వేరే మార్గం లేకుండా ఉంది. సో ఇటువంటి అండర్ పాస్లు రెండు చోట్ల నిర్మించాలని పట్టుదలగా ఉన్నాం. సో ఈరోజు మరింత కసరత్తు చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని డిజైన్ల రూపంలో రూపొందించి ఎస్టిమేషన్స్ వేయిస్తాం.
సార్, ముఖ్యంగా ఇది పక్కన ట్రాఫిక్ రద్దీగా అప్పుడు మూసివేయడం జరిగింది. తిరిగి అండర్ పాస్.
రద్దీ ఉందని మీరే చెప్తున్నారంటే అర్థం ఏంటి? దాని డిమాండ్ అలా ఉందని. అంత డిమాండ్ ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇప్పుడు ఒకటి వేస్తాం, అవసరాన్ని బట్టి ఇంకో చోట కూడా వేసే అవకాశం ఉంది రద్దీ పెరిగితే.
ఒకటే చోట ఉండాలని ఏం లేదు. ఇప్పటికి అసలు లేకపోవడం కంటే ఒకటితో మొదలు పెడదాం, తర్వాత అవసరాన్ని బట్టి ఇంకోటి కూడా వేసే ప్రయత్నం కూడా చేద్దాం.
సార్, ఇంకోటి సార్, ఓల్డ్ బ్రిడ్జ్ కింద అండర్ వాకింగ్ ఉంది సార్. చాలా సంవత్సరం నుంచి అసలు మున్సిపల్ పరిధిలో ఉంది. అది దానివల్ల అలా రైల్వే దాటుతున్నారు సార్. చాలా ప్రమాదాలు జరిగాయి. గతంలో అధికారులు కూడా చెప్పాము, ఇంతవరకు దానికి యాక్షన్ కూడా తీసుకోలేదు. అంటే ఇది సర్వే చేసినప్పుడు మాత్రం ఆ రోజు తీసుకొచ్చాము. ఇంతవరకు.
ఇది మా దృష్టికి కూడా వచ్చింది, అది నిరుపయోగంగా ఉండిపోయింది ఆ బ్రిడ్జ్ అని మా దృష్టికి వచ్చింది. దాన్ని బాగు చేయడానికి ప్రపోజల్స్ రెడీ చేస్తా ఉన్నాం. దాన్ని బాగు చేసి, ఎందుకంటే అది పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితికి వచ్చింది, ఎవరు అంటే కనీసం కాలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది అది. దాన్ని రిపేర్ చేయాలి వెంటనే, దాన్ని కూడా దీంతో పాటుగా రిపేర్ చేసే ప్రయత్నం చేద్దాం.